మన లైఫ్లో రిలేషన్షిప్స్ కానివ్వండి, మీ కెరియర్, హెల్త్ ఏమన్నా కానివ్వండి, మీ స్పిరిచువల్ ఒక క్లారిటీ కానివ్వండి, పర్పస్ కానివ్వండి, మీ ఎక్స్పీరియన్సెస్ కానివ్వండి, ఏ ఎలాంటి మనుషులు మీ లైఫ్లో ఉన్నారో, ఎలాంటి ఎక్స్పీరియన్సెస్ మీకు వస్తున్నాయో, ఇవన్నీ మీ యొక్క రిఫ్లెక్షనే. మీ లైఫ్ ఒక మిర్రర్ లాంటిది. అది మీ యొక్క థాట్స్, మీ యొక్క వైబ్రేషన్, మీ యొక్క ఫ్రీక్వెన్సీని కంటిన్యూస్గా రిఫ్లెక్ట్ అవుతుంది. అంటే ఆలోచించండి, మీ లైఫ్లో మీకు ఏదైనా నచ్చలేదనుకోండి, అరే ఈ నా బాస్ ఇలా ఉన్నాడు, ఇలా మాట్లాడతాడు, చలో రిజైన్ చేద్దాం, వేరే చోట జాబ్ చేసినా మళ్ళీ అలాంటి వాళ్ళే వేరే మొహంతో వస్తారు. అలాగే గర్ల్ ఫ్రెండ్ కానివ్వండి, ప్రా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఏదన్నా మీకు నచ్చకపోతే ఆ జాబ్ చేంజ్ చేసో, డివోర్స్ తీసుకోనో, లేకపోతే ఆ సిటీ నుంచి మూవ్ అయితే సొల్యూషన్ కా కాకపోవచ్చు. అది ఫస్ట్ మనం మనలో చూసుకోవాలి. మనలో ఏముంది, ఎలాంటి బిలీఫ్ సిస్టమ్ ఉంది, అది రిఫ్లెక్ట్ అవుతుంది మన లైఫ్లో. అది ఫస్ట్ నంబర్ వన్ పాయింట్ అది. ఎందుకంటే మన థాట్స్, మన బిలీఫ్ సిస్టమ్స్ కంటిన్యూస్గా మనం ఏదైతే ఏదైతే బిలీవ్ చేస్తామో, అంటే ఏదైతే నమ్ముతామో, అంటే చాలా ఉంటాయి. అంటే బిలీఫ్ సిస్టమ్స్ ఇప్పుడు నాకు ఎలా ఉన్నాయి నా స్టోరీలో చెప్పాలంటే బిలీఫ్ సిస్టమ్స్, నేను నాకు ఏ ఆర్ట్ రాదు, నాకు ఏ పెయింటింగ్ రాదు, నేను క్రియేటివ్ కాదు, నా లైఫ్ ఇంతే, నేను ఇదే కంప్యూటర్ ముందరే ఉండాలి, ఇదే నాకు వచ్చు, లేకపోతే ఎలా నేను సక్సెస్ఫుల్గా ఉంటాను అనేది నేను నమ్మాను. అది నా బిలీఫ్ సిస్టమ్. అలాగే మనీ అండ్ స్పిరిచువాలిటీ రెండు ఒక దగ్గర ఉండలేవు, మనీ అవి రెండు ఉండకూడదు అనే ఒక బిలీఫ్ సిస్టమ్ ఉండింది నాలో. ఇవి రెండు ప్లస్ ఇంకో బిలీఫ్ సిస్టమ్ ఏంటంటే నేను నేను ఇన్నఫ్ కాదు, నాలో ఏమీ లేదు, నేను ఎవరిని, నేను ఒక పత్రిజీ కాదు, నేను ఒక దీపక్ చోప్రా కాదు, నేను ఎవరిని, నా నా మాటలు ఎవరు వింటారు. సో ఇలాంటి ఒక బిలీఫ్ సిస్టమ్స్తో నేను నమ్మి ఉన్నాను. అంటే నో వండర్ నా లైఫ్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నో వండర్ నేను వేరే ఆపర్చునిటీస్ చూడలేదు. ఎందుకు అంటే నేను బిలీవ్ చేస్తున్నాను నాకు దీని తప్పితే ఇంకేం ఇంకేం రాదు నాకు, ఇంకేం నన్ను నేను ఇన్నఫ్ కాదు అనే ఒక బిలీఫ్ సిస్టమ్ కంటిన్యూస్గా నేను నమ్ముతున్నాను కాబట్టి నా లైఫ్ అదే చూపిస్తోంది నాకు, అదే నాకు నాకు కంటిన్యూస్గా మిర్రర్ చేస్తోంది. సో నా లైఫ్ని నేను చేంజ్ చేసుకోవాలంటే ఫస్ట్ నా మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలి, ఆ మైండ్ సెట్ని, ఆ ప్రోగ్రామ్స్ని చేంజ్ చేసుకోవాలి. మనకి చిన్నప్పటి నుంచి ఒక ప్రోగ్రామ్స్ క్రియేట్ అయిపోతాయి. ఎలా? ఫస్ట్ మీకు కొంచెం చిన్న సైన్స్ చెప్తాను. జీరో టు టూ ఇయర్స్ వరకు మన ఫస్ట్ మన బ్రెయిన్లో వేవ్స్ ఉంటాయి. మన బ్రెయిన్ ఒక ఎలక్ట్రికల్ అనమాట. దీన్ని ఈసీజీతో మెజర్ చేస్తారు డాక్టర్స్ పల్సెస్ని. జీరో టు టూ ఇయర్స్ వరకు డెల్టా వేవ్ లెంత్లో ఉంటాం. డెల్టా అంటే ఏంటి? Completely subconscious mind. మనం ఏదైతే మనం అనుకుంటాం, ఏదైతే చూస్తున్నామో, అరే చిన్నపిల్ల పడుకుందిలే ఏదన్నా మాట్లాడుకోవచ్చు, కంప్లీట్గా ఏదైతే వింటున్నామో, ఏదైతే చూస్తున్నామో అది కంప్లీట్ సబ్ కాన్షియస్ మైండ్ belief సిస్టమ్స్లో core programmes లాగా తయారైపోతుంది.
ఏజ్ టూ నుంచి సెవెన్ వరకు థెటా వేవ్ లెంత్లో ఉంటాం. థెటా వేవ్ లెంత్ అంటే ఇంకా సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ ఉంది, అది క్లోజ్ కాలే. థెటా వేవ్ లెంత్ అంటే ఏంటి? అదొక ఈ వేవ్ లెంత్లో నార్మల్లీ హిప్నోటిజం చేస్తారు, హిప్నోటైజ్ చేస్తారు. ఎందుకు అంటే మన సబ్ కాన్షియస్ మైండ్కి ఈజీగా వెళ్తాం, ఈజీ యాక్సెస్ ఉంటుంది. ఇక్కడ ప్రోగ్రామ్స్ని ఇన్స్టాల్ చేయాలి. ఇక్కడ చేస్తే మనం ninety five percent subconscious మైండ్తోనే నడుస్తున్నాం, five percent conscious mind. So ఈ థెటా వేవ్ లెంత్లో ప్రోగ్రామ్స్ ఏదైతే ఇన్స్టాల్ అవుతాయో అదే మీ కోర్ ప్రోగ్రామ్స్ అయిపోతాయి. So two to five two to seven ఏజ్లో పిల్లలు ఆ ఆ వేవ్ లెంత్లో ఉంటారు. అంటే ఆ టైంలో ఇప్పుడు పేరెంట్స్ వెళ్ళి అరే నువ్వు నువ్వు అబ్బాయిరా, నువ్వు ఏడో అమ్మాయిలాగా ఏడవకూడదు అన్నారనుకోండి, అదే అమ్మాయి నువ్వు ఇలా బిహేవ్ చేయకూడదు, ఇలాంటివన్నీ మనం అంటాం అన్కాన్షియస్గా. అన్నప్పుడు అది వాళ్ళ కోర్ బిలీఫ్ సిస్టమ్స్ అయిపోతాయి. అంటే ఒక అబ్బాయిని మనం వెళ్ళి నువ్వు అలా ఏడవకూడదు, అమ్మాయిలాగా ఏడవకు, నువ్వు అమ్మాయివా అమ్మాయి అమ్మాయిలాగా ఏడవకూడదు అనేసరికి వాళ్ళు పెద్దగయ్యాక వాళ్ళు ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి. ఎందుకంటే వాళ్ళు అలా ప్రోగ్రామ్ అయ్యారు. సో సెవెన్ నుంచి ట్వెల్వ్ వరకు ఆల్ఫా వేవ్ లెంత్లో ఉంటారు. ఆల్ఫా అంటే ఒక ఇమాజినేషన్. మనం పెయింటింగ్ చేసేటప్పుడు ఒక జెన్ లాంటి స్టేట్ అంటాం, ఆ స్టేట్లో ఉంటారు సెవెన్ టు ట్వెల్వ్ వరకు. ఆ టైంలో కూడా very accessible to subconscious mind. So మీరు ట్వెల్వ్ ఇయర్స్ వరకు మీరైతే ఏ మూవీస్ చూస్తున్నారో, ఏ ఏ మాటలు స్కూల్లో ఏ మాటలు మీ ఫ్రెండ్స్ ద్వారా, మీ పేరెంట్స్ ద్వారా, మీ గ్రాండ్ పేరెంట్స్ ద్వారా ఏదైతే చూస్తున్నారో అవన్నీ మీ కోర్ ప్రోగ్రామ్స్ అయిపోతున్నాయి. మీ హోల్ లైఫ్ ఇంకా అదే ప్రోగ్రామ్స్ని మీరు రిఫ్లెక్ట్ చేస్తున్నారు మీ లైఫ్లో. సో ఆ చిన్నప్పుడు మనీ చెట్ల మీద పెరగవరా, కష్టపడాలి, వర్క్ is worship, ఇలాంటివన్నీ స్టేట్మెంట్స్ అయితే మనం వింటామో అవే కోర్ ప్రోగ్రామ్స్ అయిపోయి మన లైఫ్లో అదే రిఫ్లెక్ట్ అయ్యి అదే ఎక్స్పీరియన్సెస్ని కూడా డ్రా చేస్తుంది. సో మనకు కానీ ఏంటంటే మన స్కూల్లో ఎప్పుడూ నేర్పియలేదు ఎలా ఆ ప్రోగ్రామ్స్ని డిలీట్ చేయాలి, ఎలా న్యూ ప్రోగ్రామ్స్ని పెట్టాలి. సో ఇప్పుడు ఈ షో ద్వారా మీకు ఎలా మనం మైండ్ సెట్ని చేంజ్ చేసుకోవాలి, ఎలా మన sub conscious mind programming change చేసుకుంటే మీ లైఫ్ ఫస్ట్ చేంజ్ అవుతుంది. సో ఇది నంబర్ వన్ స్టెప్. ఇది అయిపోయిన తర్వాత మనం ఒక టూల్స్ గురించి మాట్లాడతాం. ఎలాంటి టూల్స్ మనం యాక్టివేట్, ఒక స్పిరిచువల్ టూల్స్ యాక్టివేట్ చేయొచ్చు మన ఈ ప్రోగ్రామింగ్ని సక్సెస్ఫుల్గా ఒక పవర్ఫుల్గా చేంజ్ చేయడానికి. ఏంటంటే ఫస్ట్ ఈ టూల్స్ గురించి మాట్లాడే ముందర ఫస్ట్ మనం ఆనాపానసతి గురించి మాట్లాడాలి. మీరు మెడిటేషన్ చేస్తేనే ఈ టూల్స్ యొక్క పవర్ మీరు మీరు దాన్ని చూడగలరు మీ లైఫ్లో. మీరు ఒకవేళ మెడిటేషన్ చేయకుండా ఓన్లీ అరే చలో ఈ టూల్స్ బాగున్నాయే, ఇదేదో తొందరగా పని అయిపోతుంది అనుకుంటే అది మీకు వర్క్ అవ్వదు. సో ఫస్ట్ మీరు మీ ప్రతి ఒక్క రోజు ఒక గంట రెండు గంటలు ఆనాపానసతి మెడిటేషన్ కంపల్సరీ చేయాలి. నేను ఈ షోలో ఏది చెప్పినా అది చెయ్యకపోతే, అది ఫౌండేషన్, అది చెయ్యకపోతే ఈ మీరు ముందరికి ఈ ప్రోగ్రామింగ్ కానీ ఈ టూల్స్ కానీ యూజ్ చేసిన దానికి ఉపయోగం లేదు. సో టూల్స్ గురించి మాట్లాడదాం. టూల్స్లో ఫస్ట్ ఏంటంటే పిరమిడ్. పిరమిడ్స్ are చాలా చాలా పవర్ఫుల్ టూల్స్. మనము మన ఒక ఎనర్జీ లెవెల్ని యాంప్లిఫై చేయాలి అంటే పిరమిడ్స్ అనేవి చాలా చాలా యూస్ఫుల్. సో మనం పిరమిడ్స్ ఎలా మనం యూజ్ చేయొచ్చు, మన ఒక ఇంటెన్షన్కి ఎలా మనం యాక్టివేట్ చేయొచ్చు అనేది దాని గురించి మాట్లాడతాము. అలాగే క్రిస్టల్స్ అనేవి మాస్టర్స్, ఒక డివైన్ బీయింగ్స్. అవి ఒక వెరీ స్పెస్ స్పెసిఫిక్ ప్రిసైజ్ ప్రెసిషన్తో, ఫ్రీక్వెన్సీతో వస్తాయి. సో దానిని మనం ఎలా యూజ్ చేసుకోగలం? ఇప్పుడు క్రిస్టల్స్ గురించి ఒక రెండు నిమిషాలు చెప్తాను. క్రిస్టల్స్ అనేవి ప్రస్తుతం more than four thousand five hundred క్రిస్టల్స్ని in discover చేశారు. అలాగే ప్రతిరోజు అట్లీస్ట్ మూడు నాలుగు క్రిస్టల్స్ మన వరల్డ్లో డిస్కవర్ అవుతూనే వచ్చాయి. సో క్రిస్టల్స్ అనేవి మన ఇప్పటి నుంచే కాదు, ప్రాచీన కాలం, ఏన్షియంట్ ఏన్షియంట్ కాలం నుంచి యూజ్ చేస్తూ వచ్చారు. ప్రతి ఒక్క సివిలైజేషన్లో క్రిస్టల్స్ అనేవి ఉపయోగించారు. ఇండియాలో కానీ, చైనా కానీ, ఈజిప్ట్, సౌత్ అమెరికా, ఆస్ట్రేలియా, ప్రతి యూరప్, ప్రతి ఒక్క సివిలైజేషన్లో, ఎప్పుడు ట్రేడింగ్ కూడా మొదలవ్వని సివిలైజేషన్లో అందరూ యూజ్ చేశారు. అంటే మీరు ఆలోచించండి, అప్పుడు ఎవరు మాట్లాడుకోలేదు, ఏ ఇంటర్నెట్ లేదు, ఎందు ఎలా వాళ్ళకి అర్థమైంది ఈ క్రిస్టల్స్ గురించి అనేది ఒక మిస్టరీ. అలాగే పిరమిడ్స్ కూడా ప్రాచీన కాలం నుంచి యూజ్ చేసుకుంటూ వచ్చారు. ఎవరు మాట్లాడుకోలేదు, ఎవరు చెప్పలేదు, కానీ ఒకటే యాంగిల్, ఒకటే ఆ ఫ్రీక్వెన్సీతో అన్ని దేశాల్లో పిరమిడ్స్ కట్టించారు. సో మీరు ఆలోచించండి, ఒక ఈజిప్ట్ పిరమిడే కాదు, సూడాన్లో two hundred and forty pyramids ఉన్నాయి, ఆఫ్రికాలో పిరమిడ్స్ ఉన్నాయి, మన ఆస్ట్రేలియాలో పిరమిడ్స్, బాస్నియాలో ఇప్పుడే son of pyramid Sam Osmanagic discover చేశారు. అది two times bigger than Egyptian pyramid. చైనాలో పిరమిడ్స్, టిబెట్లో వైట్ పిరమిడ్, అలాగే ఆస్ట్రేలియా, అమెరికాలో, అలాస్కాలో పిరమిడ్, అండర్ గ్రౌండ్ పిరమిడ్స్ ఉన్నాయి. సో ఇలా ప్రతి ఒక్క సివిలైజేషన్లో పిరమిడ్స్ అనేది ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, ఎవరు కట్టారు అనేది ఇంకా సైంటిస్ట్ కనుక్కుంటూ ఇంకా దాన్ని రీసెర్చ్ చేస్తూనే ఉన్నారు. సో మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇంటర్నెట్ లేదు, ఎవరు మాట్లాడుకోలేదు, ఎవరు ట్రావెల్ కూడా చేయలేదు, కానీ అలాంటి సివిలైజేషన్స్లో ఎలా ఈ ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎలా ఈ యాంగిల్స్ గురించి వచ్చింది, ఎలా ఈ ఇన్ఫర్ క్రిస్టల్స్ గురించి. ఇప్పుడు ఒక క్వార్ట్స్ తీసుకోండి. క్వార్ట్స్ అనేది ప్రతి ఒక్క సివిలైజేషన్లో మాస్టర్ హీలర్ అన్నారు. అంటే దాన్ని ఒక మెడిటేషన్ కోసం, ఛానలింగ్ కోసం, ఆ హీలింగ్ పర్పసెస్ కోసం, డిఫరెంట్ పర్పసెస్ కోసం యూజ్ చేశారు. షామన్స్ కానివ్వండి, మన ఇండియాలో మన స్క్రిప్చర్స్లో, వేదిక్ స్క్రిప్చర్స్లో కానివ్వండి, ప్రతి చోట యూజ్ చేశారు. సో ఎలా ఎలా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చింది అనేది వెరీ ఇంట్రెస్టింగ్ పాయింట్. అది మీరు ఆలోచించండి ఈ ఎపిసోడ్ ద్వారా.
సో ఈ క్రిస్టల్స్ని ఎలా మనము మన ఇంటెన్షన్ని యాంప్లిఫై చేయడానికి యూజ్ చేస్తాం, ఏ క్రిస్టల్ ఏ ఇంటెన్షన్కి యూజ్ చేయాలి అనేది డిస్కస్ చేస్తాం. అలాగే ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నానే, దీన్ని వైబ్రేషనల్ లేయరింగ్ అంటారు. అంటే ఒక ఇంటెన్షన్ని పవర్ఫుల్గా చేయాలి అంటే మనం డిఫరెంట్ వైబ్రేషన్స్ ఫ్రీక్వెన్సీస్ని ఒక చోట తీసుకొస్తాం, యాక్టివేట్ చేయాలి. తర్వాత ఎసెన్షియల్ ఆయిల్స్ అని ఉంటాయి, లావెండర్ కానీ. ఇప్పుడు మనం ఒక స్పాకి వెళ్ళామనుకోండి, మంచి లావెండర్ వా వాసన వచ్చేసరికి అరే ఎంత బాగుంది, ఒక కంప్లీట్గా రిలాక్స్ అయిపోతాం ఆ వాసనకే. అంటే దీన్ని అరోమా థెరపీ అంటారు. అరోమా థెరపీ అంటే ఏంటి? ఈ యొక్క సెన్సెస్, ఈ యొక్క స్మెల్ అనేది డైరెక్ట్గా మీ నర్వస్ సిస్టమ్ మీద పనిచేస్తుంది. నర్వస్ సిస్టమ్ని ఇమ్మీడియట్గా కామ్, మన నర్వస్ సిస్టంలో ఆటోనామస్ నర్వస్ సిస్టమ్ అని ఉంటుంది. అంటే టూ టైప్స్ ఆఫ్ బ్రాంచెస్ ఉంటాయి దానికి, sympathetic nervous system, parasympathetic nervous system. Sympathetic అంటే ఎప్పుడైతే మీరు స్ట్రెస్లో ఉంటారో అది సింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అవుతుంది. అంటే ఇంకా మీరు అదొక యాక్సిలరేటర్ ఒత్తినట్టు మీ కార్లో ముందరికి వెళ్ళిపోతున్నారు. ఆ సెన్సెస్ని కామ్ చేయాలంటే పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ చేయాలి. ఎప్పుడైతే మీరు మెడిటేషన్ చేస్తారో, యోగా చేస్తారో, ఈ యొక్క స్పా వెళ్ళి రిలాక్స్ ఇలాంటివన్నీ మీరు ఒక పెయింటింగ్ కానీ ఏదైనా నచ్చినవి డాన్స్ చేయడం చేసినప్పుడు ఈ పారాసింపథెటిక్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయ్యి మిమ్మల్ని కామ్ చేస్తుంది. సో ఇవి రెండు బ్యాలెన్స్గా ఉంటేనే మనం ఒక కోహిరెన్స్, ఒక స్టే స్టెబిలిటీ, ఒక బ్యాలెన్స్ స్థితిలో ఉంటాం.